హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పదండి వ్లాగ్లోకి వెళ్దాం. నా వ్లాగ్ అయితే ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిందండి. నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఉప్మా పెట్టేసుకున్నానండి స్టవ్ పైన. అటు పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను, ఇటు పక్కన ఉప్మా పెట్టుకున్నాను అనమాట. అంటే పిల్లలిద్దరూ లేచేసరికి టిఫిన్, వేడి నీళ్ళు, పాలు అన్నీ రెడీ చేసేసుకున్నాం అనుకోండి. ఇంకా వాళ్ళని లేపి స్నానానికి తీసుకెళ్ళడానికి మా శ్రీయాంశి పాప గోల గోల పెడుతుంది కదా లేచిన తర్వాత, ఇదంతా సెట్ అవుతుంది అనమాట. ఈరోజైతే నేను తెల్లనూక ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్యన అస్తమాటు వర్షాలు పడడము, చలిగా ఉండటం ఇలా ఉంటుంది కదండి. పిల్లలైతే అస్సలు లేవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. వాళ్ళతో అయితే లేపడానికి నాకు చాలా టైం పట్టేస్తుందండి. ఇంకా ఇదిగోండి టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. నాకు కొంచెం ఇలా లూజ్గా ఉన్నప్పుడు కట్టేయడమే ఇష్టం. అంటే ఇది చల్లారే కొద్దీ ఇంకా దగ్గర పడుతుంది ఉప్మా. ఇంకా వేడి నీళ్ళు కూడా కాగిపోతున్నాయి. మా శ్రీయాంశి పాప కొత్త షూస్ వేసుకుంటుంది, ఆశ్రిత్ బాబు కూడా వేసుకున్నాడు కొత్త షూస్. ఇంకా పొద్దున్న లేచి పిల్లల్ని పంపించి, అంటే వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళన్నీ నా మీద డిపెండ్ అయి ఉంటారు కదండి, చిన్నపిల్లలు కదా. సో అన్నీ చేసి తర్వాత వీళ్ళని పంపించాక నాకు ఇంట్లో పనులు చేసుకోవడం అయితే నేను స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ పిల్లల్ని దింపేద్దాం అనుకున్నారండి, కానీ ఆయన కూడా టైం అయిపోతుందని చెప్పేసి ఈరోజు ఒక టెన్ మినిట్స్ వాళ్ళని ఆగమని చెప్పి ఆయన కూడా ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మామూలుగా ఇంట్లో పనులు ఉంటాయి కదండి, తుడుచుకోవడాలు ఇవన్నీ క్లీనింగ్, తర్వాత దేవుడికి దీపం పెట్టుకున్నాను స్నానం చేసేసి. అయిన తర్వాత వంట అయితే చేస్తున్నాను అనమాట. వంట మొదలు పెట్టాను. నేను అనుకుంటాను పొద్దున్నే స్నానం చేసేసి పొద్దున్నే అన్ని పనులు అవగొట్టుకుని రెడీగా కూర్చోవాలని, కానీ అదేంటో అసలు అవ్వట్లేదండి. పిల్లల్ని పంపించేసరికి నాకు ముందు పిల్లల్ని పంపించాకే నా పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఆ తర్వాత కూడా ఇంట్లో పనులు చేసుకుని అప్పుడు నా గురించి అయితే ఆలోచించుకోవాలి. ఇంకా తర్వాత దీపం పెట్టుకోవాలి. అలా అలా ఎలా చూస్తున్నా సరే నాకు అస్సలు ఖాళీ అయితే ఉండట్లేదు. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకున్న వెంటనే మళ్ళీ వంట మొదలు పెట్టేసుకోవాలి. మళ్ళీ వంట అయిన తర్వాత వెంటనే క్యారేజీలు ప్యాక్ చేసుకోవాలి. మా హస్బెండ్ ఉంటే ఆయన ఇస్తారు, లేదంటే నేను వెళ్ళి ఇవ్వాలన్నమాట. ఇంకా ఈ రోజు అయితే బీన్స్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. బీన్స్ తీసుకొచ్చాను. సో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువగా వేయట్లేదు, జస్ట్ ఒక పచ్చిమిర్చి అయితే వేసాను. అంటే మాకు ప్రత్యేకంగా కారం వేసుకుంటాము, అందుకనేసి ఇంకా పిల్లలు మళ్ళీ తినరు కదా అని ఒక పచ్చిమిర్చే వేసాను. అయినా సరే మా శ్రీయాంశి బాబా కారం కారం అంది. ఈ కుక్కర్లో బీన్స్ ఇంతకు ముందే ఉడకపెట్టేసి పక్కకు తీసానండి. మళ్ళీ ఇంకొక పాత్ర ఎందుకులే అని దాంట్లోనే నేను చేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అయితే మీకు ఒక విషయం షేర్ చేస్తాను. నేను ఇదివరకటి వీడియోలో నందిని అని చెప్పేసి ఒక ఈడియట్ ఫెలో గురించి షేర్ చేశాను కదా, ఇలా బ్యాడ్ కామెంట్స్ అని చెప్పేసి. అయితే ఇంకా తర్వాత తను సారీ అక్క, సారీ నన్ను క్షమించు, ఇంకెప్పుడు పెట్టనక్క, ప్రాంక్ చేశానని చెప్పి చాలా మెసేజ్లు పెట్టిందండి. ఒకటి కాదు రెండు కాదు చాలా పెట్టింది, ఒక ఏడెనిమిది మెసేజ్లు అయినా పెట్టుంటుందండి నాకు.
ఇంకా సరే నేను తనకు రిప్లై కూడా ఇవ్వలేదు, ఎందుకంటే తను ముందు మాట్లాడిన మాటలు అంత గలీజ్గా ఉన్నాయి కాబట్టి నేను రిప్లై కూడా ఇవ్వలేదు. సర్లే ఇంకా తనను కూడా ఏం అనలేదండి, వదిలేసాను ఆ విషయాన్ని, లైట్ తీసుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ మొదలుపెట్టిందండి. నిజంగా నా సబ్స్క్రైబర్స్ చాలామంది చూసి మన వాళ్ళే అంటున్నారనమాట, అక్క చూసావా తను ఎంత చండాలంగా మాట్లాడుతుందో అనేసి. తన దగ్గరికి వెళ్ళి కూడా చెప్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనేసి చాలా చెప్తున్నారనమాట. అయితే ఈరోజు నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈరోజు మరీ పచ్చి బూతులతో అయితే మాట్లాడిందండి. అంత బేవర్స్గా మాట్లాడిందంటే నిజంగా నాకు అప్పుడు అర్థమైంది అది ఆడది కాదు, ఒక ఒక అబ్బాయి అని అర్థమైందండి. ఎందుకంటే ఒక లేడీ అయితే ఒక అమ్మాయిని అలా అయితే ఆ రకంగా మాట్లాడరండి, ఒక లేడీ అయితే ఒక ఒక అమ్మాయిని. సో అంటే లేడీస్ లేడీస్ అంత అలా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అంత చండాలంగా అయితే మాట్లాడింది. నందిని అని పెట్టుకుని ఉందన్నమాట అకౌంట్ పేరు. తనని ఛానల్ నుండి హైడ్ చేశాను, అంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఈ వ్లాగ్ కనుక తను ఏ ఐడి నుంచి చూస్తున్నా సరే ఒకటే చెప్తున్నానండి, నువ్వు ఒక పోరంబోగ్గాడువో ఎవడవో నాకు తెలియదు, కానీ నువ్వు ఇంకొకసారి నాకు కనుక కామెంట్ పెట్టినా, ఇంకేమైనా ఇలాంటి ఎక్స్ట్రా వేషాలు నా దగ్గర వెయ్యాలని చూసినా, మీ ఇంట్లో ఉన్న అమ్మ కానీ అక్కకు కానీ ఆ మాటలు వర్తిస్తాయి. నువ్వు వాళ్ళ నా మాటలు వెళ్ళి అడుగు, అలా వెళ్ళి వాళ్ళతో మాట్లాడు, అర్థమవుతుందా? చెప్పు తీసి కొట్టానంటే పళ్ళన్నీ రాలి కింద పడిపోతాయి, నాతో అయితే పెట్టుకోకు. చిచ్చి ఇలాంటి వాళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారో ఉండరో నాకు తెలియదండి. ఇంత బాధపడేలా ఎంత చండాలమైన మాటలు నాకు అసలు నచ్చవు ఆ మాటలు. చూసి కూడా అన్నారనమాట వేరే సబ్స్ వేరే మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, అక్క గట్టిగా యాక్షన్ తీసుకోక, ఏంటా మాటలు ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నా చూడని చెప్పి మాట్లాడుతున్నారో చూడు అనేసి అయితే కామెంట్స్ పెట్టారు. నేను వెంటనే ఆ వీడియోకి కామెంట్స్ ఆఫ్ చేసేసి వాడిని హైడ్ చేశానండి. కానీ పెట్టచ్చండి బ్యాడ్ కామెంట్స్, మరి ఇంత ఘోరంగా నాకు పెళ్ళి కూడా అయింది, ఒకవేళ పెళ్లి కాని అమ్మాయిలతో అయినా సరే ఇంత దరిద్రంగా మాట్లాడి ఇలాంటి ఈడియట్ పనులు ఇలా ఇలాంటి వాళ్ళే రియల్ లైఫ్లో వెదవలండి. నిజంగా మనకి ఎన్నో న్యూస్లు వింటాం కదా, అంత ఇలాంటి దరిద్రుల వల్లే ఎన్నో జరుగుతున్నాయి. నాకైతే వాడిని ఎదురుగుండా ఉంటే చంపేయాలన్నంత కోపం వచ్చింది. అక్క అక్క అంటూనే అంత చండాలంగా ఎలా మాట్లాడావు నువ్వు అసలు, సచ్చినోడా ఛీ. అయితే ఈ దరిద్రుడు పెట్టిన కామెంట్స్ చదివి వేరే వాళ్ళు ఏమైనా కామెంట్ చేశారంటే, ఎందుకండి అలా అనిపించుకోవడం, అసలు వాళ్ళ చేత మీరు ఎందుకు వీడియోస్ చేయడం అన్నట్టుగా పెట్టారండి. సో నేను ఒకటే చెప్తానండి, బయట జాబ్స్ చేసుకుంటున్నారు లేడీసు, ఇంకా వీడియోస్ కానివ్వండి, ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కానివ్వండి, సొసైటీలో ఎన్నో వర్క్స్ చేసుకుంటున్నారు. ఇలాంటి కుక్కలు ఎదురవుతున్నాయి కదా అని చెప్పేసి మనమైతే ఏది వెనకడుగు వేయాల్సిన అవసరం లేదండి. నేను మా హస్బెండ్కి చూపించాను, అయితే ఆయన ఇలాంటి దరిద్రుల్ని లైట్ తీసుకో, వాళ్ళు అన్న ప్రతి మాట నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆయన నాకు సపోర్ట్ చేశారు. నేను ఒకటే చెప్తానండి, ఇలాంటి కుక్కలు మరుగుతూనే ఉంటాయి, మనం ఎప్పటికీ ముందుకు వెళ్ళలేమండి. వీళ్ళని పట్టించుకుంటూ కూర్చుని వాళ్ళు ఏదో తిట్టారు కదా, వీళ్ళు ఏదో తిట్టారు కదా, నేను ఇంట్లో దాంకుండిపోవాలి అనేసి అయితే అసలు ఉండాల్సిన అవసరం లేదండి. మనం సైలెంట్గా ఉండే కొద్దీ తిడుతూనే ఉంటే నేనైతే అన్యాయాన్ని ఎదిరించడానికే ట్రై చేస్తాను. అన్యాయం జరుగుతుంటే ఇంకా అన్యాయం చేయండి అమ్మా, నేను చూస్తూ కూర్చుంటాను, నేను చాలా సాత్వికురాలని అన్నట్టుగా నేనైతే ఉండనండి. నా ముందు వాడు కామెంట్ పెట్టాడు కాబట్టి సరిపోయింది, అదే ఫేస్ టు ఫేస్ మాట్లాడి ఉంటే వాడికి ఏం జరిగేదో అదే జరిగేది.
అండ్ ఈ చండాలుడు గురించి కాసేపు పక్కకు పెట్టేస్తే, రీసెంట్గా భవానీ అనే ఆవిడ మీ వీడియోస్ చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ ఒక లేడీయే ఆ భవానీ గారు వాళ్ళ వాళ్ళ హస్బెండ్ని, ఆవిడ్ని, పిల్లల్ని ఫుల్గా ఘోరంగా మాట్లాడిందండి. ఆవిడ ఎలా భరించారో ఏంటో నాకైతే తెలియదు, కానీ పాపం గ్రేటేనండి నిజంగా. అలానే ఆవిడేం చతికలు పడిపోలేదు, ఆవిడ లైఫ్ ఆవిడ చూసుకుని మంచిగా సాగుతున్నారు ముందుకి. ఒకళ్ళు హ్యాపీగా ఉన్నా, ఒకళ్ళు కొంచెం నవ్వుతున్నా చూడలేని సమాజం అండి ఇది. నేనైతే సింపుల్గా ఇది చెప్పగలను. అలానే మనం ఎవరి కోసమో మనం చేయాల్సిన పని మనం మానుకోక్కర్లేదు. సో ఈ గోల ఎక్కడితో వదిలేద్దాము. నేనైతే మధ్యాహ్నం నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. రీల్ తీయాల్సిన పని ఉండి అక్కడికి వెళ్తే బన్నీ అయితే దాని డ్రెస్సెస్ ఏవో తీసుకుంది ఇదివరకు టాప్స్. నేనైతే చూడలేదు అప్పటి నుంచి కూడా. సరే అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇవి నార్మల్ ఒకటి నైట్ డ్రెస్ అని చెప్పింది, ఎల్లో కలర్ది నైట్ డ్రెస్. అండ్ ఇంకొకటి వచ్చేసి నార్మల్ కుర్తీ ప్యాంట్ సెట్ అనమాట, ప్యూర్ కాటన్ వచ్చింది. ఇంకా నా పని పూర్తయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నా వర్క్స్ ఏవో ఉంటే నేను చేసుకున్నాను. తర్వాత మెల్లగా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ కూర్చున్నానండి. ఇవి నెక్స్ట్ డే కోసం అనమాట, ఈ రోజు కోసం కాదు, నెక్స్ట్ డే కోసం వెజిటేబుల్స్ ఉంటాయి కదా అని చెప్పేసి కట్ చేస్తున్నా. ఆకాకరకాయలు తీసుకున్నానండి, బయటకు వెళ్ళినప్పుడు ఆకాకరకాయలు తీసుకొచ్చాను. ఇవైతే నైంటీ రూపీస్కి ఇచ్చారండి, హండ్రెడ్ రూపీస్ చెప్పారు అర కేజీ. అర కేజీ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి మా ఊర్లో. మరి మీ ఊర్లో ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి. కేజీ టూ హండ్రెడ్. నాకైతే నైంటీ రూపీస్కి ఇచ్చారండి అర కేజీ. తగ్గించమన్నాను, టెన్ రూపీస్ తగ్గించారు. సర్లే ఇంకా అనేసి తీసుకున్నాను. అంటే తినాలనిపిస్తుంది నాకు ఆకాకరకాయలు అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం, అందుకే తీసుకున్నా. అండ్ తర్వాత క్యారెట్ తీసుకుని ఇవి కూడా కట్ చేస్తున్నాను. క్యారెట్ వచ్చేసి ఏంటంటే నాకు అప్పటికప్పుడు ఏదైనా కుక్ చేయాలనుకోండి, క్యారెట్ తరగడం చాలా లేట్ అయిపోద్ది. అంటే లైక్ పిల్లల క్యారేజ్లు కానీ అలా క్యారెట్ తరుగుతుంటే చాలా లేట్ అయిపోతుందండి. సో ముందు రోజు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా వద్దనమాట. నేను అలా వాయిదా వేసేస్తూ ఉంటాను. క్యారెట్ ఉందనుకోండి ఫ్రిడ్జ్లో, ఇప్పుడు లేట్ అయిపోద్దిలే రేపు చేద్దాం రేపు చేద్దామని వాయిదా వేస్తాను. ఒకసారి ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఈజీగా ఉంటుంది. గట్టిగా ఉంటాయి కదా క్యారెట్, చిన్న చిన్న ముక్కలు చేయాలి, బండలా తరిగితే టేస్ట్ బాగోదు. సో తర్వాత ఆకాకరకాయలు కూడా కట్ చేస్తున్నా. ఆకాకరకాయలు ఇదిగోండి చాలా కొంచెమే కూర అయింది ఇది. అండ్ ఇవైతే కట్ చేసేసుకుని బాక్సెస్ ఉంటాయి కదా పొడిగా ఉన్న బాక్సెస్, వాటిలో వేసేసుకుంటే నెక్స్ట్ డే చక్కగా ఉంటాయి. అంటే ఎప్పుడు ఈ తడి మనం కడిగేసి తరుగుతాం కదా, ఈ తడిగా ఉన్నప్పుడు కనుక స్టోర్ చేస్తే ఖచ్చితంగా స్మెల్ రావడం కానీ బూజు పట్టడం కానీ, ఒకవేళ వన్ డే అలా ఉంచినా బూజు పట్టడం కానీ జరుగుతుంది. అందుకనేసి నేను కట్ చేసేసిన తర్వాత ప్లేట్స్లో అలా ఆరబెట్టేస్తాను ఫ్యాన్ గాలికి, మంచిగా పొడిగా ఆరిపోతాయి కదా ముక్కలు. ఆ తర్వాత మాత్రమే వాటిని అయితే స్టోర్ చేసుకుంటాను కంటైనర్స్లోకి. ఇంతలో మా హస్బెండ్ శనగలు, అమ్మ శనగలు పోపు వేసాను అంటే ఆ శనగలు తీసుకొచ్చి ఇచ్చారండి. ఈ శనగలు తింటూ కాసేపు టైం పాస్ చేశాను. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ మా శ్రీయన్షి పాప ఒక పక్కన పెద్ద పెంట చేస్తుందండి, అల్లరి ఏడుపు దాని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. ఇంకా నాకైతే బాగా చిరాకు అనిపించేస్తుంది. ఈరోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. వీడియో కూడా లేట్గా పెడతానని చెప్పేసి కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదా, అంటే మార్నింగ్ నుండి కొన్ని యాడ్ షూట్స్ ఉంటే అవి చేసుకున్నాను అనమాట వీడియోస్.
అందుకే నా పర్సనల్ వ్లాగ్స్కి నాకు టైం సరిపోలేదు ఈరోజు. సో మా శ్రీహన్షి పాప ఏడుపుకి ఇంకా కోపం వచ్చేస్తుంది అనమాట నాకు. ఇక్కడైతే టీవీ పట్టుకుని నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళామండి. మా టీవీ వచ్చేసి మా హస్బెండ్ ఏవో సెట్టింగ్స్ మార్చేశారు, రివర్స్లో వస్తుంది. దాని దానికి సెట్టింగ్ మనం యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చు, కానీ ఒరిజినల్ రిమోట్ ఉండాలి. అంటే ఫస్ట్ టీవీ కొన్నప్పుడు వచ్చిన రిమోట్ ఉండాలి. మా దగ్గర అయితే మరి వేరే సెపరేట్గా కొన్న రిమోట్, ఆ రిమోట్ ఎప్పుడో పోయింది. మా హస్బెండ్ ఇలా చేయడం అయితే సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అయితే ఒకళ్ళని ఇంటికి పిలిపించాము. సో వాళ్ళు మార్చారనమాట. వాళ్ళ ఇంటికి వచ్చినందుకు ఏకంగా ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. అసలు అవసరం లేదు, అంత నార్మల్ ఒక ఒక కోడ్ ఒక కోడ్ కొట్టడమేనమాట, మనమైనా చేసుకోవచ్చు, ఒరిజినల్ రిమోట్ ఉండాలి కాకపోతే. అందుకనేసి ఇంకా వే ఆ నెంబర్ కూడా పోయిందండి అయినా సరే వాళ్ళది. ఇంకా వేరే వాళ్ళకి నెట్లో చూసి కాల్ చేస్తే టీవీ తీసుకుని రమ్మన్నారు, కానీ మేము వెళ్ళేసరికి షాప్ కట్టేశారు. ఇంకా వేరే షాప్స్ తిప్పినా సరే ఏం అవ్వలేదనమాట. మార్నింగ్ రండి అని చెప్పేసి అన్నారు. ఇంకా టీవీ తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా ఈ వెజిటేబుల్స్ ముక్కలు, ఇవన్నీ కూడా నేనైతే ఇలాగా మా శ్రీయాంశి పాప సహాయంతో నేనే పెడతాను నేనే పెడతాను అంటుంది. ఇంకా పిల్లలు ఇలాంటి చిన్న చిన్న పనుల్ని యాక్టివిటీస్ లాగా ఫీల్ అవుతారండి, వాళ్ళు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకనేసి ఇలాంటి చిన్న చిన్న పనులు వాళ్ళకి అప్పచెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మళ్ళీ ఇది చూసి శ్రీయాంశి బాబు చేత పనులు నేను చేయించేస్తున్నాను అనుకోకండి, అదే చేస్తుంది పెత్తనాలన్నీ కూడా. సో అయినా సరే ఇలాంటి చిన్న చిన్నవి చేయించడం వల్ల హ్యాపీ ఫీల్ అవుతారండి. చూసారా కింద మీద పోసుకుంటుంది అనమాట. మళ్ళీ నేను వండుకునేటప్పుడు అన్నీ నీట్గా కడుక్కుని అయితే వండుకుంటాను. సో అందుకనేసి ఇంకా పోన్లే అని చెప్పేసి ఇచ్చేసాను. అంటే ముక్కలు తరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ కడిగితే విటమిన్స్ పోతాయిలండి, కానీ ఏం చేస్తాను చెప్పండి, అన్నీ చక్కగా కడిగేసి తరిగాను. మా శ్రీయాంశి బాబా కింద మీద పోస్తుంది కదా మరి. సో ఇవన్నీ కూడా ఇలా నేనైతే కంటైనర్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. రేపటికైతే సగం పని తగ్గిపోయిందండి నాకు. అంటే ఈ వీడియోస్ పనులు ఎక్కువగా ఉన్నాయన్నమాట రేపటికి, అందుకనేసి కొంచెం నేను ముందు రోజు ఇలాగ కొన్ని కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. రిమైనింగ్ వెజిటేబుల్స్ అయితే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఇంకా కొన్ని కొన్ని తీసేసాను. మరీ మామిడికాయ ఏదో ఒకటి ఉంది కానీ పండిపోయింది బాగా, అలాంటి ఒకటి రెండు తీసేసి ఇంకా తీసుకున్నవన్నీ కూడా ఇలాగా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా శ్రీయాంశి పాప ఏడుపు ఇప్పుడు ఆగిందండి. అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏడుస్తుందని చెప్పాను కదా ఇందాక. మా హస్బెండ్తో చాక్లెట్ కొనుక్కోవడానికి పంపించానండి. సైలెంట్ అయిపోయి హ్యాపీగా వెళ్ళిపోయింది. అంటే వీళ్ళకి తోచట్లేదండి అస్సలు. టీవీ కూడా రిపేర్ చేయించాలి కదా, నేను టీవీ చాలా రోజుల నుంచి అలా పెట్టేసి ఉంచేసామండి, పిల్లలకి టీవీ ఎందుకులే అనేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటే హోంవర్క్స్ ఏమైనా ఉంటే చేసుకుంటాడండి. అవి అయిపోయిన తర్వాత టీవీ దగ్గర కూర్చుని ఉంటాడు అనమాట. ఆశ్రిత్ టీవీ అలవాటు అయింది వాడికి బాగా. ఫోన్ చూడట్లేదు, టీవీ చూస్తున్నాడు ఈ మధ్యన బాగా. అంటే ఫోన్ మేమే తగ్గించాము. శ్రీయాంశి పాప అయితే ఫోన్ ఇచ్చినా సరే పక్కన పడేసి మరి పిచ్చల్లరి చేస్తుంది. సర్లే టీవీ బాగు చేస్తే ఒక వన్ అవర్ రోజుకు కనీసం ఒక one hour forty five minutes వాళ్ళకి టీవీ పెడితే స్కూల్ నుంచి రాగానే వాళ్ళు కూడా రిఫ్రెష్ అవుతారు కదా. సో ఇంకా చేయిద్దాము టీవీని, ఏముందిలే చూస్తారనుకున్నాను. ఇంకా వెళ్ళేసరికి ఏమో అవ్వలేదండి ఆ పని. మళ్ళీ రేపు వెళ్ళి టీవీ బాగు చేయించుకోవాలి. నేను మా హస్బెండ్ పెద్దగా టీవీ చూడమండి, ఎప్పుడో అలా అనమాట.
అందుకనేసి ఇంకా పిల్లలు మళ్ళీ చదవరేమో అన్నట్టుగా నేను పెట్టించట్లేదు మళ్ళీ మేము. సో ఇంక ఈరోజు అయితే ఇది డిసైడ్ అయ్యాం టీవీ కూడా చేయిద్దాం అనేసి. అండ్ నెక్స్ట్ అయితే బట్టలు, ఇవి మీరు నమ్మరండి, మంగళవారం నేను చేత్తో ఉతికాను కొన్ని బట్టలు, మొత్తం అన్నీ కొట్టుకుపోయి వర్షం వల్ల అని చెప్పాను కదా ఆ రోజువి. తర్వాత మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసాను అనమాట. సో మొత్తం ఎన్ని బట్టలు అండి, అప్పటి నుంచి ఆరుతున్నాయండి వర్షాలకి, అసలు ఆరట్లేదు. ఈరోజు ఎండ వచ్చింది, కొంచెం బట్టలన్నీ వేశాను కానీ ఆరలేదండి. మళ్ళీ లోపు ఇంతలోనే వర్షం <laughs> చినుకులు స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఆరలేదు. ఇక్కడ నేనైతే ఏడు చేస్తున్నాను, మీరు చూస్తున్న చూస్తున్నట్టయితే. అంటే ఇంక శ్రీయాంశి పాపని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట, వద్దు వద్దు ప్లీజ్ వెళ్ళు వెళ్ళు అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అస్సలు ట్రైపాడ్ దగ్గర చేరి ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానంటే అండి, శ్రీయాంశి పాపతో ఎడిటింగ్ కానీ వీడియోస్ కానీ షూట్ చేసుకోవాలంటే అలా చేస్తూ ఉంటుంది అనమాట నన్ను ఏడిపిస్తూ. సో ఇంక దాన్ని మళ్ళీ తోసేసి ఆ గదిలోకి మళ్ళీ వచ్చి మడతలు పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్ని ఇంకా ఆరలేదండి, ఇలా ఆరుతాయి కదా అని చెప్పేసి కుర్చీలో కింద అలా విశాలంగా పరిచేసినట్టుగా వేసేసాను అనమాట. అంటే మధ్యాహ్నం చినుకులు వచ్చాయి అన్నాను కదా అప్పుడు. మిగతా మార్నింగ్లో మార్నింగ్ చాలాసేపు ఎండలో పెట్టాను, ఒక టూ అవర్స్ పైనే ఉంది ఎండ. అయినా సరే అంటే అంత ఫుల్ గట్టి ఎండ కాదు కదా, అందుకే కొంచెం ఇంకా తడి తడిగా ఉంది అక్కడక్కడ. కొన్ని కొన్ని అయితే మడతలు పెట్టేసుకుంటున్నాను, కొన్ని కొన్ని అయితే లోపల ఇంట్లో స్ట్రింగ్ పెట్టుకున్నాము, అంటే వర్షాకాలం కదా స్ట్రింగ్ అవసరం అవుద్దని ఆ స్ట్రింగ్ అయితే ఆరేసుకుంటానండి. ఇంకో ఓ బట్టలు బట్టలుగా ఉందండి మొత్తం. నాకు ఎక్కువ చిరాకైన పనులు ఏంటంటే, అంటే నేను ఎంత వంట పనైనా చేస్తాను, ఎంత ఇంటి పనైనా చేస్తాను, అంత నాకు ఒకవేళ వంట పనులు ఏమైనా రాకపోతే రావు అని నేను చెప్పనండి. ఎంత కష్టమైన పనులైనా సరే, అవి పెద్ద పిండి వంటలైనా సరే నేను చేసేయడానికి ట్రై చేస్తాను. బట్ నాకు బాగా చిరాకైన పని ఏదైనా ఉందంటే అది బట్టలు మడత పెట్టడం అండి. చాలా చిరాకు అయినా సరే తప్పదు, మనం ఎంత చిరాకు పడుతున్నా మనం మన పని మనం చేసుకోవాలి, ఎవరు వచ్చి చెయ్యరు కదా. బట్టలు మడత పెట్టడం చాలా చిరాకైన పని. అంటే ఉతకడం కూడా ఎన్ని బట్టలైనా ఉతుకుతాను, చేత్తోనైనా ఉతికేస్తాను, కానీ మడత పెట్టేసరికేనండి పిచ్చెక్కిపోద్ది నాకు. బాబోయ్ పెట్టాలా బాబోయ్ పెట్టాలా అనుకుంటూ పెడతానమాట కూర్చుని. ఇంకా ఇంకా నాకు తగ్గట్టుగానే ఎప్పటికప్పుడు మడత పెట్టుకోవడానికి లేకుండా ఈ వర్షాలు, ఎండాకాలంలో వాటర్ ప్రాబ్లమ్స్, ఇలా ఒకేసారి ఎక్కువ బట్టలు అయ్యేలాగా అవుతుంది. అన్నీ నాకు తగ్గట్టుగానే ఉన్నాయి అదేంటో కానీ. సో తడిగా ఉన్నవి ఒకసారి ఇలా ఆరేసేసుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి.